Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మేమైతే అనంతపల్లి అయితే వెళ్తున్నాం. చిన్న షాపింగ్ అయితే ఉంది. సో ఆ షాపింగ్ నిమిత్తం అయితే నేను మా వారు అనంతపల్లి వెళ్తున్నాం. దేనికోసం వెళ్తున్నాం అనేది కూడా మీకు ముందు ముందు చెప్తాను. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. ఖచ్చితంగా వీడియో అయితే మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది వచ్చేసి హాఫ్ సారీ అనమాట.
కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఆ పట్టు లంగా కానివ్వండి, అలాగే ఆ ఓణి సెట్ కానివ్వండి, చాలా బాగా వచ్చాయి. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూడండి, కలర్ కాంబినేషన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. కాస్ట్ ఎంత ఉంటుందో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను అలాగే చెప్తాను కూడా.
మాకైతే దీని కాస్ట్ టూ థౌజండ్ అలా చెప్పారు. బట్ అలా ఉండదు కదా, అంత కాస్ట్ అయితే ఉండదని మేమైతే మా వారు నేను కూడా కొంచెం
తగ్గించి అడిగామన్నమాట. ఎయిటీన్ హండ్రెడ్కి అయితే ఇస్తానన్నారు. సో ఆ కాస్ట్లో తీసుకున్నాము. ఆ కాస్ట్కి ఇది వర్తేనా ఎవరికైనా తెలిస్తే చెప్పండి నాకు. నాకైతే ఈ కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చింది. చూసారు ఎంత బాగున్నాయో, మీకు మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఓణి సెట్ మొత్తం కూడా. ఇది వచ్చేసి లంగా అనమాట. ఇది వచ్చేసి సారీ పైది ఓణి అనమాట. ఇందులో బ్లౌజ్ ఏది సేమ్ లంగా కలరే వచ్చింది. చాలా బాగా నచ్చింది. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే మా చిన్నాడపడుచు వాళ్ళ అమ్మాయిది ఓణీల ఫంక్షన్ అనమాట. సో mature function అయితే జరుగుతుంది. అందుకని నేను మా వారు మా ఫ్యామిలీ అంతా కూడా కలిసి వెళ్తున్నాము. ఇక్కడైతే స్టార్ట్ అయ్యాము రెడీ అయ్యి. గెట్ రెడీ విత్ మీ కూడా చేద్దాం అనుకున్నాను, ఎప్పుడూ చేయలేదు. ఫస్ట్ టైం అయినా ఏదో ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలతోటి హడావిడి అయిపోయింది రెడీ అవ్వటం. సో ఆ వీడియో అయితే చేయలేకపోయాను. ఇక్కడైతే స్టార్ట్ అయ్యాం. మా చిన్నాడపడుచు వాళ్ళ ఊరు ఆరుగులను అనమాట. మా ఊరికైతే చాలా దగ్గరగా ఉంటుంది. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాను కాబట్టి కొంచెం ఎర్లీగానే రెడీ అయ్యి వెళ్ళాం, కానీ అయినా సరే టైంకి అందుకోలేకపోయాము. ట్వెల్వ్ వన్ అలా అయిపోయింది టైము.
ఎప్పుడైనా సరే
ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో అయితే చేస్తాను, గెట్ రెడీ విత్ మీ. నాకైతే చాలా ఇష్టం. చాలా మందివి నేను చూసాను రీల్స్. సో నాకు ఎప్పుడూ చేద్దామని ఒక చిన్న ఆశ అనమాట. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేస్తాను నేను అది అయితే. మీరు ఎలా ఉన్నా సరే దాన్ని ఆదరించండి ప్లీజ్ అండి. అలాగే ఇక్కడికైతే వచ్చేసాము, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. పాపకి మేము తీసుకెళ్ళిన ఓణి అయితే వేసాము. సో చూసారా చాలా బాగుంది. నేనైతే బ్లౌజు స్టిచ్చింగ్ చేయించలేదు, ఎందుకంటే మాకు అప్పటికప్పుడు తెలిసింది, అంటే చిన్నగా చేసుకుంటున్నారు ఫంక్షన్ అని చెప్పారు. సో వెంటనే చెప్పగానే మేమైతే వెళ్ళి ఆ నైట్కి నైటే వెళ్ళాం షాప్ దగ్గరికి, వెళ్ళైతే తీసుకొచ్చామన్నమాట. అందుకని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించలేదు, బ్లౌజ్తో అయితే మ్యాచింగ్ చేసేసాం అనమాట.
వాళ్ళ దగ్గర ఉన్న బ్లౌజ్
అదైతే బాగా సెట్ అయింది కూడా. సో చూస్తున్నారా, ఇక్కడైతే నేనే చిన్న మేనత్తను అనమాట పాపకి. సో అందుకని నన్నే కూర్చోబెట్టారు పక్కన పాప దగ్గర కూడా. సో ఇదైతే అంతా ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మా పిల్లల్ని అదే చైర్లో కూర్చోబెట్టి నేను సరదాగా వీడియో తీసుకున్నాను. వాళ్ళిద్దరూ చూసారు ఎంత క్యూట్గా కూర్చున్నారో. మా బాబు అసలు ఎప్పుడు మా పాపని ఏదో ఒకటి తీస్తూనే ఉంటాడు. ఆ హెయిర్ బ్యాండ్ అప్పటికి చాలాసార్లు పెట్టాను, వాడైనా తీస్తూనే ఉన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా తోడి కోడలు తిను, తను మా మావి గారు, మా కీర్తి అనమాట. మా కీర్తిని మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. మేమందరం కూడా ఫంక్షన్ అయిన తర్వాత రెస్ట్ తీసుకుంటున్నాం. మా వారైతే ఇంకా స్లీప్ వేయడానికి రెడీగా ఉన్నారు.
సో ఫంక్షన్ అంతా అయిపోయింది, మరలా తిరిగి రిటర్న్ బ్యాక్ అయితే వచ్చేస్తాం అనమాట.
మేము వచ్చే
దారి పొడవంతా కూడా ఏదో ఒక సెలబ్రేషన్ అట్లా జరుగుతూనే కనిపించాయి నాకు. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీశాను. సో ఏంటి అంటే ఇప్పుడంతా ఫెస్టివల్ సీజన్ కదండి, సో ఏదో ఒకటి కనిపిస్తానే ఉంది మాకు. పిల్లలైతే ఆ డీజేకి చూస్తూనే ఉన్నారనమాట మా పిల్లలు. సో మరలా వెనక్కి తిరిగి అయితే వచ్చేస్తున్నాం. మేము మళ్ళీ బయలుదేరింది ఫైవ్కి ఫైవ్కి అయితే మరలా వెనక్కి వచ్చేసాము.
మార్నింగ్ అయితే ఎంత హడావిడిగా వెళ్ళామో మరలా వెనక్కి వచ్చేటప్పుడు అంత స్లోగా చాలా నెమ్మదిగా అయితే వచ్చాము. చాలా కబుర్లు చెప్పుకుంటూ, అలాగే నా వీడియోస్ గురించి కూడా మా వారు నేను డిస్కస్ చేసుకుంటూ కూడా వచ్చాము. ఇంకా కొంచెం ఇంప్రూవ్ ఉండాలి నా వీడియోస్ కని అయితే మా వారు చెప్తున్నారు.
నాకు కూడా అది వినగానే అవును అనిపించింది. ఎందుకు అంటే నా ఫోన్ వచ్చేసి క్లారిటీ లేదు సరిగా. మెయిన్ ఫోన్ కూడా మార్చాలండి. తర్వాత ఫోన్ మంచిగా ఉంటేనే కదా మనం ఏ వీడియో చేసినా కూడా చూడటానికి అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చూడాలని అనిపిస్తుంది. సో అందుకని ఫస్ట్ నేను ఏం చేయాలనుకుంటున్నానంటే నా ఫోన్ అయితే మార్చాలనుకుంటున్నాను. సో నేను ఫోన్ మార్చాలి, మంచి వీడియోస్ చేయాలి, మీ అందరూ చూడాలంటే ఖచ్చితంగా ఏం చేయాలంటే వీడియో చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నన్ను సపోర్ట్ చేయమనే చెప్తాను. ఎందుకు అంటే నేను ఫస్ట్ పేమెంట్ ఎప్పుడైతే వస్తుందని వెయిట్ చేస్తున్నాను. సో అది వచ్చిన తర్వాతే నేను ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. నాకు అలాగే ట్రైపోడ్ కూడా లేదు, అలాగే ఫోన్ కూడా సరిగా లేదు. అయినా సరే అలానే ఇబ్బంది పడుతూ చేస్తున్నాను. ఏదో ఒక రోజు మంచి రోజు అయితే వస్తుందని వెయిట్ చేస్తున్నాను. అది కూడా మీ వల్లనే, మీరే చేయాలి ఆ రోజు వచ్చేలా కూడా. సో ఖచ్చితంగా వీడియోలను అయితే లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా అన్న ఒక ఉద్దేశంతో చెప్తున్నాను.
సో ఇలా
చెప్తున్నాను కదా అని ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోవద్దు ప్లీజ్. నెగిటివ్ కామెంట్స్ కూడా ఎవరు పెట్టొద్దని మనవి చేసుకుంటున్నాను. సో వచ్చేస్తామండి మా ఊరైతే. ఫంక్షన్ మొత్తం హడావిడి అంతా అయిపోయింది. ఇంకా మా ఊరైతే రీచ్ అయిపోయాం. మా ఊరు అంటున్నాను అనుకుంటున్నారా, మా అమ్మ వాళ్ళ ఊరు. సో మా అమ్మ వాళ్ళ ఊరు అయితే రీచ్ అయిపోయాను. నేను మధ్యలో మా ఊరిని కూడా చూపించాను. మా ఊరు మీద నుంచే వెళ్తామన్నమాట మా చిన్నాడబిడ్డ వాళ్ళ ఇంటికి. సో అది కూడా చూపించాను, మధ్యలో చెప్దాము అనుకున్నాను. సో నేను ఇలా కంటిన్యూ చేస్తూ ఉంటే మర్చిపోతాను అనమాట, ఇక చెప్పలేకపోయాను. మధ్యలో చిన్న క్లిప్ అయితే మా ఊరిది కూడా తీసి చూపించాను. సో ఇంటికి రాగానే మా పాప ఏం చేసింది అంటే ఇక నడవటం అయితే స్టార్ట్ చేసింది కదా. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, నడిచే వీడియో. సో అప్పటి నుంచి అయితే నడుస్తుంది, ఇక ఎవరి దగ్గర కూడా ఉండట్లేదు అనమాట, నడవటమే. దిగగానే బైక్ దిగగానే ఇక నడకైతే స్టార్ట్ చేసింది. మీరు కూడా చూస్తారు కదని చిన్న క్లిప్ అయితే తీశాను. చూస్తున్నారా, అంటే కొంచెం తప్పటడుగులు అంటారు కదా, అట్లా వేస్తుంది అనమాట. ఆ రెండు అడుగులు వేస్తుంది, మరలా పడిపోతుంది.
చిన్నపిల్లలవి అప్పుడప్పుడు వచ్చే నడక, అప్పుడప్పుడు వచ్చే మాటలే కదండి, చాలా క్యూట్గా ఉంటాయి. సో మా బాబుకేమో మాటలు ఇప్పుడే క్లారిటీగా వస్తున్నాయి, కొంచెం వాడి మాటలు వినాలనిపిస్తుంది. అలాగే పాప నడుస్తుంటే కూడా చూడాలనిపిస్తుంది. పిల్లలిద్దరూ చాలా క్యూట్గా చేస్తున్నారు. సో వీళ్ళతో అయితే నా టైం అయితే చాలా ఈజీగా అయిపోతుంది. సో చూస్తున్నారు ఇక్కడ నడుస్తుంది పాప, తన అడుగులు తను వేసుకుంటూనే తనే చూసుకుంటుంది.
ఇది అండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుంటాను. ఉంటాను మరి, బాయ్.